హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో వెరీ వెరీ స్పెషల్ వీడియో అండి. తెలంగాణ స్టైల్ రాగి సంగటి అలాగే తలకాయ కూర చేయబోతున్నాను. మేక తలకాయ కూర అండి. ఈ రెసిపీ వచ్చేసి తెలంగాణ, రాయలసీమ వాళ్ళు చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారండి. ఎవరి స్టైల్స్ వాళ్ళు చేసుకుంటారు. సో నేను చేయబోయేది నా ఓన్ స్టైల్లో చేయబోతున్నానండి. అంటే మన గోదావరి అమ్మాయికి కూడా ఒక స్టైల్ ఉండాలి కదా. సో మీరు ఈ వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూసి నేను ఏ స్టైల్లో రాగి సంగటి అలాగే తలకాయ కూర ప్రిపేర్ చేశానన్నది మీరు కామెంట్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా తలకాయని షాప్లో నుంచి తీసుకొచ్చి నీట్గా పసుపు వేసి వేసి వాష్ చేసి పెట్టుకోవాలండి. బాగా నీసు వాసన అంతా పోయేదాకా కడిగి పెట్టుకోవాలి. తలకాయతో పాటే మనకి బ్రెయిన్ కూడా ఇస్తారు. సో అవి కూడా నేను చూపించేది కళ్ళు అండి. బ్రెయిన్ కళ్ళు కూడా సెపరేట్ చేసి పెట్టాను. సో మొత్తం అంతటిని నీట్గా నీసు స్మెల్ లేకుండా పసుపు ఉప్పేసి కడిగేసుకోవాలి. అలా కడిగిన మటన్ని ఒక విజిల్ కుక్కర్లోకి తీసుకుని హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకుని 5-6 విజిల్స్ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేస్తే మనకి ఉడికేటప్పుడు పైనుంచి పొంగిపోతుందండి. సో దాంట్లో చాలా వాటర్ అనేది జనరేట్ అవుతుంది. మనకి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ టీ గ్లాస్ వేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి అప్పటికి 50% ఉడికిపోయి ఉంటుంది. లేత మటన్ అయితే 3 విజిల్స్ సరిపోతుందండి. తర్వాత మనం దాంట్లోనే బ్రెయిన్ వేసి ఉడికించుకున్నాం కదండి, అది తీసి నేను పక్కకు పెట్టేశానండి. ఆ బ్రెయిన్ ఫ్రై నేను షార్ట్ వీడియో పెడతాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ వీడియోలో చూడండి బ్రెయిన్ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో. సో మనం ఎప్పుడైతే తలకాయ కూరని ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 4-5 ఉల్లిపాయలు కట్ చేసినవి వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 టీ స్పూన్లు అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. తలకాయ కూర కోసం మనం వేరేగా మసాలా పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అది నేను ఈ ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అవుతున్నప్పుడు చూపిస్తాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పచ్చివాసన అంత పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ మగ్గేంతలోపు మనం మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక అనాస పువ్వు, 2 జాపత్రి, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక చిన్న బిర్యానీ ఆకు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మగ్గిపోయిన ఉల్లిపాయ పేస్ట్లో ఒక చిన్న టమాటా ముక్కలు, ఒక హాఫ్ ములక్కాయ ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. నాన్ వెజ్ కర్రీలో ములక్కాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టిన తల మాంసం ముక్కల్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం ఇప్పటికీ దీన్ని 50% ఉడికించి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, మిగిలిన 50% మనం ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఉడికించాలండి. సో బాగా కలిపేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని, చేరువ పులుసులాగా ఉండాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు గ్రేవీ గ్రేవీగా ఉండాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు, కల్లుప్పు అయితే కొంచెం కర్రీలో టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అండి. మసాలా పొడి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని సిమ్లో పెట్టుకుని 10 to 15 minutes ఉడికించుకుంటే తలకాయ కూర రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది సిమ్లో పెట్టేసుకుని మనం ఈలోపు రాగి సంగటి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకోవాలండి. ఈ రైస్ నేను మనం ఇంట్లో వండుకునే సోనా మసూరి బియ్యమే తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితే దీనికి పర్ఫెక్ట్గా ఉంటుందండి రాగి సంగటికి. నా దగ్గర రేషన్ బియ్యం లేవు కాబట్టి మనం వండుకునే నార్మల్ బియ్యమే తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ తీసుకుని దాన్ని కడిగేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. అలా ఉడికిపోయి కొంచెం నీరుందనగా ఒక గ్లాస్ రాగిపిండి తీసుకుని దాని మీద ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. 5 to 10 minutes మూత పెట్టుకుని తీసాక సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కింద నుంచి పైకి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నము రాగిపిండి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ రేషన్ బియ్యం అయితే మెత్తగా అయిపోతుందండి అన్నము, అదైతే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మీ ఇంట్లో ఉంటే రేషన్ బియ్యంతో ట్రై చేయండి. ఇది కలిపేసుకుని కున్న తర్వాత కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. దించేసుకుని వేడి మీద ఉండగానే ఒక బౌల్లోకి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టుకోవాలండి.
మీకు ఇది కొంచెం సాల్టెడ్గా కావాలి అనుకుంటే రైస్ కుక్ అవుతున్నప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన తలకాయ కూర కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, వేడివేడిగా మేక తలకాయ కూర అలాగే రాగి సంగటి. మీకు నచ్చింది ఆ వీడియో? మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వెరైటీ టేస్టీ వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏమేమి వంటలు ఏవే స్టైల్లో కావాలో నాకు కామెంట్ చేయండి. Turpugodavariammayiని పెట్టానని తూర్పుగోదావరి వంటలే కదండి, అన్ని స్టేట్ వంటలు కవర్ చేసేయగలుగుతాను. మన వ్యూయర్స్ కోసం ఆ మాత్రం ఉండాలి కదండి. Thanks for watching. Bye bye.